Hi friends, welcome back to my channel. It's me Ramya Viswanath. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీరు మీ ఫ్యామిలీతో మంచిగా పండగ చేసుకున్నారు అని అనుకుంటున్నాను. అలాగే మీ ఫ్యామిలీతో మీరు అందరూ కూడా హ్యాపీగా ఉండాలి. సో నేను కూడా ఈరోజు మార్నింగ్ లేచి పూజ చేసుకున్నా, దేవుడికి దండం పెట్టుకున్నాను. సో బాగా జరిగిందనమాట. నేను ఎలా పూజ చేసుకున్నాను ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. ముందైతే నా రాముణ్ణి చూడండి. సో రాముడు, సీత, లక్ష్మణుడు, కింద హనుమంతుడు ఉన్నాడు అనమాట. ఇది నా దగ్గర ఉన్న రాముడి విగ్రహం. సో ఎప్పుడు కూడా పువ్వులు దొరకవు అనమాట నాకు ఇక్కడ అంత తొందరగా. సో ఇప్పుడు ఈ రోజు అయితే నాకు మంచిగా నిన్న దొరికే, నిన్న గున్నుని పార్క్ తీసుకొని వెళ్ళా, అప్పుడు దొరికే అనమాట నాకు ఈ ఫ్లవర్స్. సో పండగ రోజు పువ్వులు దొరికినందుకు నాకైతే ఫుల్ హ్యాపీ. సో నేనైతే ఈరోజు మార్నింగ్ లేచాను అనమాట. అంటే ఫైవ్కి అట్లా అలారం పెట్టుకున్నా. బట్ నేను పనుకుందే వన్కి అనమాట, వన్ థర్టీ టూకి అట్లా పనుకున్నా నేను ఇల్లంతా క్లీన్ చేసుకొని. సో అందుకని చెప్పేసి సిక్స్కి లేచాను అనమాట, ఫైవ్కి లేకలేకపోయాను. ఇంకా లేచి అయితే గబగబా స్నానం చేసి నా పనులన్నీ కూడా చేసేసుకున్నాను అనమాట. సో ఈరోజు శ్రీరామనవమి కదా, సో మీరందరూ ఏమి అంటే రాముడికి ప్రసాదం చేసుకున్నారు, రాముడికనే కాదు దేవుడికి ప్రసాదం ఏం చేసుకున్నారు ఏంటనేది నాకు తెలియజేయండి. అలాగే నేనేం చేసుకున్నానో మీకు చూపిస్తా. ముందుగా అయితే మెయిన్ శ్రీరామనవమికి ఇంపార్టెంట్ ఏంటి అంటే వడపప్పు పానకం అనమాట. సో ఇది చాలా ఇంపార్టెంట్ అని నేను అనుకుంటున్నా. మామూలుగా కూడా ఇవే ఇంపార్టెంట్ అనుకుంటా. సో వీటితో పాటు నేనైతే గుగ్గిళ్ళు, అలాగే పొంగలి పొంగలి అలాగే కొంతమంది పాయసం అంటుంటారు. సో మా సైడ్ అయితే పొంగల్ అంటారు అనమాట. ఇవి వచ్చేసి మినపప్పు గారెలు అనమాట, పప్పు గారెలు అంటే పొట్టు పప్పు గారెలు. సో అట్లాగే వేశాను. బట్ ఏమైందంటే కొంచెం పిండి వాటర్ ఎక్కువ అయిపోయాయి అనమాట. అంటే వాటర్ పోయకూడదంట, ఇంకా పక్కన ఎక్కువ అయిపోయాయి, అందుకని చెప్పేసి ఇట్లాగా స్పూన్తో వేసాను అనమాట. సో అయితే బోండలాగా వచ్చాయి, కాకపోతే గారెలు అనమాట, గుర్తించాలి. సో ఇది వచ్చేసి పులిహార, సో లెమన్ రైస్ అనమాట ఇది. సో ఇవన్నీ కూడా చేసుకున్నాను అనమాట ఈరోజు శ్రీరామనవమి స్పెషల్కి. సో దేవుడికి దండం పెట్టుకున్న, హారతి చేసుకున్నా, మంచిగా చాలా బాగా జరిగింది నాకైతే ఈరోజు. నేనైతే ఇక్కడికి వచ్చిన తర్వాత శారీస్ కట్టడం అయితే తగ్గించేసాను అనమాట. తగ్గించడం అంటే ఇదివరకు అయితే నాకు చీరలు కట్టుకోవడం అంటే చాలా ఇష్టము. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని పనులు నేనే చేసుకోవాలి కదా, కొంచెం చిరాకు చిరాకుగా ఉండేది. సో అందుకని చెప్పేసి తగ్గించేసా. మొన్న ఉగాదికి కూడా చీర కట్టుకుందాం అనుకున్నా, బట్ అయితే కుదరలేదు. తీసి పెట్టుకొని కూడా మళ్ళీ కట్టుకోలేదు అనమాట. ఇదే చీర తీసి పెట్టుకున్నా, కట్టుకోలేదు. ఇంకా ఈ రోజు అయితే ఖచ్చితంగా కట్టుకోవాలని చెప్పి నైటే అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని అన్నీ ఇక్కడ పెట్టేసుకొని లేచి ఇంకా రెడీ అయిపోయి ఇంకా ఇట్లా రెడీ అయ్యాను అనమాట. చాలా రోజుల తర్వాత శారీ అయితే కట్టాను. సో సంక్రాంతి అప్పుడు అనుకుంటా మేము టెంపుల్కి వెళ్ళేటప్పుడు కట్టుకున్నా, మళ్ళీ ఇప్పుడే అనమాట కట్టుకోవడం. చాలా బాగుంది చీర. ఇది వచ్చి నాకు పెద్దమ్మ వాళ్ళు పెట్టారు, నవ్య వాళ్ళ అమ్మ వాళ్ళు. నవ్యకి నాకు సేమ్ శారీ అనమాట. సో ఫుల్ చూపిస్తా. సో నేనైతే ఈ బ్యాంగిల్స్ వచ్చేసి చార్మినార్లో తీసుకున్నాను అనమాట. అన్నీ కాదు, ఈ వైట్వి ఒక్కటే నేను చార్మినార్లో తీసుకున్నా. ఈ ఫోర్ సెట్స్ వస్తాయి. ఇవి వచ్చేసి నా మ్యారేజ్ అనమాట. మామూలుగా థ్రెడ్ వస్తుంది కదా బ్యాంగిల్కి, సో మధ్యలో థ్రెడ్ అంతా కూడా ఊడిపోతూ ఉంటే నేను తీసేసి ఇట్లాగైతే వేసుకుంటున్నాను అనమాట. సో ఇది నా శారీ. సో ఫోటో తీసుకుందామని చెప్పేసి బయటకు వచ్చాను అనమాట. సో బయట చూడండి ఎలాగ గాలి కొడుతుందో. మొన్నటిదాకా ఒక టూ వీక్స్ బ్యాక్ దాకా కూడా బయటకు రావాలంటే వణికిపోయే వాళ్ళం. ఇప్పుడైతే సర్రమని కొడుతుంది అనమాట. ఎండ అంత భయంకరంగా ఉంది. క్షేత్రజ్ఞత అయితే ఇక్కడ పెట్టామన్నమాట. స్టూడెంట్ ఆఫ్ the month వెనకల్లో ఉంటుంది, అంటే వెనకలు ఉంటుంది వాడి పేరు క్షేత్రజ్ఞ. అందరు గున్ను అని పిలుస్తారు అనమాట. క్షేత్రజ్ఞ అని నోరు తిరక్క గున్ను అంటుంటారు. ఫుల్ అయితే గాలి కొడుతుంది. సో నేను బాబా కలిసి ఫోటో తీసుకుంటాం. సో చూసారు కదా, ఈరోజు శ్రీరామనవమి అయితే నేను ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాను అనమాట. సో మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.